నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ప్రస్తుతం నేను rajahmundryలో ఉన్నానండి. ఇక్కడ మనకి railway station road Reliance digital ఆపోజిట్లో EVdekho spare parts shop అయితే ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రత్యేకత ఏంటంటే స్పేర్ పార్ట్స్తో పాటుగా సర్వీస్ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. మనతో పాటు EVdekho సంబంధించిన స్పేర్ పార్ట్స్ డిస్ట్రిబ్యూటర్ అయితే ఉన్నారు. ఈయన పేరే మన పృథ్వీ గారు అనమాట. సో పృథ్వీ గారికి అసలు EVdekho సంబంధించిన స్పేర్ పార్ట్స్ డిస్ట్రిబ్యూషన్ షిప్ ఎందుకు తీసుకున్నారు, నిజంగా ఈ వర్తేనా లేకపోతే ఎంత పెట్టుబడి పెట్టారు, అన్ని వివరాలు కూడా మన పృథ్వీ గారితో మాట్లాడి తెలుసు. పృథ్వీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, నా మొదటి ప్రశ్న, ఇప్పుడు మీకు మీ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో సంతోష్ రెడ్డి గారు, ఆయన బాగా మాటలు చెప్తారు, దాన్ని బట్టి ఆ మాటలు బట్టి బుట్టలో పడ్డారా లేకపోతే మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారా?
మీరు లాస్ట్ టైం వచ్చారు కదా మన షోరూమ్ ఓపెన్ అయినప్పుడు, నేను ఆ రోజు అదే చెప్పాను, ఈ రోజు అదే చెప్తున్నాను. మేము బుట్లో పడలేదండి. మేము ఆ రోజు షాప్ పెట్టే కారణం కూడా స్పేస్ చూసే మేము పెట్టాం. ఇప్పుడు కూడా మేము స్పేర్ షాప్కే మీరు వచ్చారు. మేము ఆ రోజు చెప్పిన మాట ఇక్కడ చేసాం. సో మా EVdekho founder ఎవరైతే ఉన్నారో ఆయనకు విజన్ ఉంది యాక్చువల్గా. ఈ ఈవీ కస్టమర్స్ అందరికీ కూడా ఇంకొంచెం దగ్గర అవుదాం, మాలాంటి ఎంటర్ప్రీనర్స్ని పెంచుదాం అనే ఉద్దేశంలో ఆయన ఉన్నారు. ఆయన లేదనుకుంటే మేము ఢిల్లీ దాకా వెళ్ళి ఈ స్పేర్ పార్ట్స్ rajahmundryలో పెట్టడం అనేది మీరే చెప్పండి ఎంతవరకు వాస్తవం అవుతుంది.
అయితే మీరు అన్నట్టుగానే ఇప్పుడు ఢిల్లీలో ఇప్పుడు ఇవాళ ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ అనగానే అందరూ ఢిల్లీలో తెచ్చుకుంటారు. ఈవెన్ ఢిల్లీలో తెచ్చుకుంటే మీరు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న తక్కువ రేటుగా అవుతుంది. అలాంటప్పుడు అనవసరంగా మీరు ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టి డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న తప్పు చేసిన అని అనుకోలేదు ఇప్పుడు?
సరే సార్, మీరు ఢిల్లీ మాటే చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఢిల్లీ ఈ రోజేం లేదు కదా, పోయిన సంవత్సరం ఢిల్లీ అయితే రాలేదు కదా, ఢిల్లీ ఎప్పటి నుంచో ఉంది.
అవును.
మరి అప్పటి నుంచి లేని స్పేర్స్ అప్పుడు అక్కడ ఢిల్లీలో ఉన్న స్పేర్స్ ఇక్కడికి ఎందుకు రాలేదు? ఇదే rajahmundry లేదా ఇదే ఏపీకో లేదా తెలంగాణకో ఎందుకు రాలేదు? ఢిల్లీ అక్కడే ఉంది కదా.
అంటే మనకి తెలంగాణలో కొన్ని ప్రదేశాల్లో ఆల్రెడీ ఉన్నాయనుకోండి.
పోనీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేవు కదా. సో ఢిల్లీ అక్కడనే ఉంది కదా, ఎందుకు ఇప్పుడు అక్కడ తక్కువ అని అందరికీ తెలుసు. నీకేగా చిన్న పిల్లోడు అందరికీ తెలుసు అక్కడ ఢిల్లీలో తక్కువ సామాన్లు దొరుకుతాయి. అందరూ ఎందుకు వెళ్ళి కొనుక్కోవట్లేదు? ఇప్పుడు మేము ఎందుకు సాహసం చేయాల్సి వచ్చింది?
ఎందుకు చేశారు సార్?
ఢిల్లీలో తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి దాంట్లో. ఒకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లాంగ్వేజ్ ఇష్యూ అండి. వాళ్ళు హిందీలో మాట్లాడతారు, వాళ్ళు ఏదో చెప్తారు, మనకి ఏదో అర్థమవుతుంది, ఫస్ట్ రీజన్. ఇంకోటి ఏంటంటే అక్కడ మీరు ఒక పార్ట్ కొన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెళ్తే అక్కడ ఒకటి పార్టో రెండు పార్ట్లో కొనడానికి వెళ్ళరు, వెళ్తే బల్క్గా కొనడానికి వెళ్తారు. బల్క్లో కొన్నప్పుడు మీరు అది తీసుకొని రారు, ఓ ట్రాన్స్పోర్ట్లోనే ఎక్కడో వేస్తారు. వేసినప్పుడు అదే క్వాలిటీ వస్తుందని గ్యారంటీ లేదు,
వాళ్ళు చెప్పిందిగా వేరేది పంపించే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఫోన్ వచ్చింది, మీరు ఫోన్ చేసి చెప్తారు వేరే క్వాలిటీ వచ్చింది, వాడేమంటాడు వెనక్కి పంపించమంటాడు. మళ్ళీ పని కట్టుకొని వెళ్తారా మీరు? వెళ్ళరు కదా.
అవును.
అలాగే టైం, ఇప్పుడు ఢిల్లీలో పార్ట్ కొన్నారనుకోండి, ఇక్కడ వరకు రావడానికి 6-7 రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్కి ఓ బండి ఆగిపోయింది, నాకు 6-7 రోజులు పక్కన పెట్టుకుంటాను నేను బండిని, అప్పటి వరకు నేను నడుచుకొని తిరుగుతాను లేదా బస్సులో తిరుగుతాను అంటే వాస్తవం అది ఎంతవరకు సాధ్యమవుతుంది?
అవును.
అది అవ్వదు కదా.
అవును.
సో కస్టమర్కి ఏంటి ఇనీషియల్గా ఇప్పుడు బండి ఆగిందంటే వెంటనే స్పేర్ పార్ట్స్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక కారు ఉందండి, పంచర్ పడింది, టైర్ రావడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది అంటే కారు అక్కడనే పెట్టుకుని మీరు అక్కడే నుంచుంటారా?
లేదు.
నుంచోరు కదా.
అవును.
మీకు దగ్గరలో ఏముందని వెతుక్కుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు మేమేం చేస్తున్నాం, అక్కడి నుంచి మేము ఆ రిస్క్ అంతా మేము పడి ఇక్కడ స్పేర్ పార్ట్స్ అందరికి అందుబాటులో తీసుకొస్తున్నాం.
హ్మ్.
మా ఇవిదేకో మీరు నమ్మింది దానికోసమే. మీరు ఇందాకలు అన్నట్టు ఆయన మాటల కోసం కాదు, దేనికోసం కాదు. ఢిల్లీలో ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ మీకు ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశా.
హ్మ్.
అక్కడ ఏ సరుకు వస్తుంది, ఆ టైం డేట్, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ అన్ని విషయాల్లో ఒక డీలర్ కానీ ఒక కస్టమర్ కానీ ఇబ్బందులు పడొద్దని చెప్పి మా ఫౌండరు అక్కడ ఢిల్లీలో ఆఫీస్ పెట్టారు. యాక్చువల్గా అది ఢిల్లీలో ఆఫీస్ పెట్టడం అంటే అంత ఈజీ కాదు.
హ్మ్.
మొత్తం మన తెలుగులో ఇప్పుడు దాకా ఎవరు కూడా స్పేర్స్ ఢిల్లీలో ఆఫీస్ పెట్టలేదు ఆన్ డేట్ వరకు కూడా.
అవును. హ్మ్.
ఆ సాహసం చేసింది ఆయననే.
హ్మ్.
ఎందుకు చేసామంటే మేము అది ఎప్పుడు కూడా ఢిల్లీ వాళ్ళ చేత మన ఆంధ్ర వాళ్ళు మోసపోవద్దు, ఆ రాంగ్ ప్రోడక్ట్స్కి రావద్దు.
హ్మ్.
మేము కూర్చొని ఢిల్లీ వెళ్ళి అక్కడ పార్ట్స్ ప్రొక్యూర్ చేసి the perfect quality మేము తెచ్చి ఇక్కడ ఒక టైం మేము పంపించి ఒక టీం అక్కడ వర్క్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం దేనికండి?
హ్మ్.
ఫస్ట్ థింగ్ కేవలం కూడా ఈ ఈవీ ఇండస్ట్రీలో పబ్లిక్కి మేము దగ్గర అవుదామని, మాలాంటి ఎంటర్ప్రీనర్స్ పెంచుదామని రావాలి కదండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పెట్రోల్ వెహికల్స్కి ఎంత నెట్వర్క్ ఉంది, దాన్ని కూడా ఎవరో ఒకరు స్టార్ట్ చేసిన వాళ్ళే కదా.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా స్టార్ట్ చేయడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి కదా. అది మేమైనందుకు మేము ఆనందపడుతున్నాం దాని విషయంలో.
ఇప్పుడు మీరు స్పేర్ పార్ట్స్‌తో పాటు సర్వీస్ ఇస్తారా? ఓన్లీ స్పేర్ పార్ట్స్ ఒకటేనా అమ్మేది ఇప్పుడు?
సార్ మన ఈవీదేకో స్టోర్స్లో అన్నిట్లోని స్పేర్ పార్ట్స్తో పాటు సర్వీస్ కూడా దొరుకుద్ది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇంకొక 15 or 1 month లోపు the world class service station మనం స్టార్ట్ చేయబోతున్నాం.
హ్మ్.
ఓలా స్టేషన్స్ అని మీకు ఓలా స్టేషన్స్ the bench mark కదా, ఆ బెంచ్ మార్క్ని మనం బీట్ చేస్తాం, ఈవీ దేకోనే బీట్ చేస్తాం.
హ్మ్. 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 Ola scooters bench marking beat చేస్తారా?
Bench service centre.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో హై క్లాస్ టెక్నాలజీస్, అదే ఎక్విప్మెంట్ మొత్తం బ్యాటరీకి సంబంధించి ఎక్విప్మెంట్, లిఫ్ట్స్, ఒక కస్టమర్ లౌంజ్.
హ్మ్. టైంకి ఇచ్చేస్తారా సర్వీస్ మరి?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు మేము ఈ వర్క్ అంతా ఎందుకు చేసామండి, మేము ఢిల్లీలో పెట్టే కారణం దేనికి, మేము పార్ట్స్ కోసం ఎందుకు ముందు పరిగెట్టాం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కస్టమర్ వస్తే వెంటనే వెళ్ళిపోవాలి. ఇప్పుడు పెట్రోల్ బైక్స్ ఏంటంటే పొద్దున్న వస్తే వాడు హ్యాపీగా సాయంత్రం బండి తీసుకెళ్ళిపోతాడు. కానీ ఇవిలా పరిస్థితి లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు పొద్దున్న వస్తే వాడికి వైరింగ్ హార్నెస్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ వైరింగ్ కాలిపోయింది అనుకోండి, వైరింగ్ సెట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు ఉంటుందో ఉండదో తెలియదు. మేము అన్నీ ముందే పెట్టుకొని ఒక సర్వీస్ సెంటర్ ఓపెన్ చేస్తే కస్టమర్ వస్తే మార్నింగ్ వస్తే ఈవినింగ్ మేము బండి పంపించేయగలుగుతాం.
అంటే మాట్లాడితే మీరు చాలా ఇంటర్వ్యూస్‌లో అంటే మీ ఫౌండర్ ఏమని చెప్తారంటే క్వాలిటీ మా దగ్గర క్వాలిటీ అని. ఇవాళ మీ దగ్గరికి వచ్చి స్పేర్ పార్ట్స్ కొంటే కస్టమర్‌కి అసలు అది ఏ క్వాలిటీ గెస్ చేసే నాలెడ్జ్ ఉందంటారు? అంటే మీరు కూడా తక్కువ క్వాలిటీ ఇస్తే కస్టమర్ గెస్ చేసే అవకాశాలు లేవు కదా!
ఉంటుంది సార్, క్వాలిటీ గెస్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ వస్తాడండి, అతనికి ఒక బ్రేక్ ప్యాడ్ డిస్క్ ప్యాడ్ పాడైపోయింది. ఆల్రెడీ బండిలో డిస్క్ ప్యాడ్ ఉంటుంది, అదో క్వాలిటీలో ఉంటుంది. మేము ఇచ్చే క్వాలిటీ ఒక ఫీల్ కానీ వెయిట్ కానీ ఆ ఫినిషింగ్ కానీ. ఇప్పుడు 10 రూపాయలకి పెన్ దొరుకుద్ది, 100 రూపాయలకి దొరికిద్ది.
అవును
సో దాని క్వాలిటీ దీని క్వాలిటీ పక్క పక్కన పెడితే తెలీదా?
తెలుసు.
ఆ ఫీల్ కానీ ఆ ఫినిషింగ్ కానీ. సో మేము అది కస్టమర్ గెస్ చేయగలుగుతారు ఖచ్చితంగా. దాంట్లో పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు కదా. క్లియర్గా అది కళ్ళ ముందు కనబడే వస్తువు ఇది క్వాలిటీ ఇది నాన్ క్వాలిటీ క్లియర్గా చెప్పవచ్చు కదా. There is a feel కదా, మనం టచ్ చేస్తే ఇది మంచి క్వాలిటీ అని చెప్పవచ్చు కదా.
అంటే మీరు స్టార్ట్ చేసింది కొంతకాలం అయినప్పటికీ కూడా బయట కొంతమంది చెప్పే మాట ఏంటంటే EVdekho దగ్గర స్పేర్ పార్ట్స్ కొంటే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఎంతవరకు వాస్తవం అది?
సో ఫస్ట్ థింగ్ మా దగ్గర స్పేర్ పార్ట్స్ ఏమీ కాస్ట్ ఏం కాదు. మేము కనుక స్పేర్ పార్ట్స్ ఎక్కువ ఇస్తే ఈ బోర్డు మీరు ఫ్రీగా తీసేసుకోండి. ఏ రోజు కూడా స్పేర్ పార్ట్స్ ఎక్కువ రేటు మేము ఏ రోజు అమ్మలేదు, అసలు అమ్మడానికి కూడా అవకాశం లేదు. ఈ బిజినెస్లో ఒక లెజిటిమేట్ బిజినెస్ చేయాలనే మేము వచ్చినాము. మా ఫౌండర్ ఆలోచన కూడా అదే, ఒక లెజిటిమేట్గా బిజినెస్ చేద్దాం, ఉన్న వాస్తవం రేటుకే అమ్ముదాం. మేమంటూ కొంచెం ప్రాఫిట్ వేసుకోవాలి కదా, మా స్టోర్స్ నడవాలి, మేము బిజినెస్ నడవాలి. కానీ అవి నామినల్ ప్రాఫిట్ వేసుకుంటాం. కానీ ఇప్పుడు 100 రూపాయలు దొరికింది మేము 1000 రూపాయలకి అయితే అమ్మలేం కదా.
మీరు మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేటుగా ఇస్తున్నారని 100% చెప్తారా?
100% చెప్తాను. దానికి కావాలంటే మీరే ప్రూవ్ చేసుకోండి. మీకే మేము ప్రైజ్ లిస్ట్ ఇస్తాం. మీకు నాకంటే ఎక్కువ మంది స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళు అందరూ మీకు తెలుసు, వాళ్ళ రేట్లు మీరే కంపేర్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువైతే పృథ్వీ గారు ఇగోండి ప్రాబ్లం ఇది అని చెప్పి మీ ఛానల్లోనే ఇవ్వండి, ఇగో ఇలా చెప్పారు మీ వీడియోలో ఇలా రాంగ్గా చెప్పారు అని.
ఇప్పుడు మీరు డిస్ట్రిబ్యూటర్ కింద తీసుకున్నారు కదా, అంటే మీరు అసలు ఎంత పెట్టుబడి పెట్టారు దీనికోసం? మీలాగే ఎవరైనా స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయమని మీరు వాళ్ళు ఎంకరేజ్ చేస్తారా మీకున్న అనుభవంతో?
సో ఖచ్చితంగా ఈ డిస్ట్రిబ్యూషన్తో పాటు డీలర్స్ని మేము రెడీ చేస్తున్నాం. సో ఇప్పుడు మీరు చూసిన ఈ స్టోర్ రెడీ అవ్వడానికి 3 లక్షలు ఖర్చు అవుతుంది సార్. లేదు దీంతోపాటు మేమేమనుకుంటున్నాం అంటే EVdekho సర్వీస్తో పాటు ఇద్దాం అనుకుంటున్నాం. లేదు సర్వీస్ కూడా ఇచ్చుకుందాం అనుకుంటే ఒక 8 lakhs ఖర్చు వస్తుంది.
8 లక్షలు ఎందుకు?
8 లక్షలకి సర్వీస్ సెంటరు విత్ స్పేర్స్ మేము రెడీ చేయండి సార్.
అది మీరు రెడీ చేస్తారా?
వాళ్ళకి సపోర్ట్ అంతా మేమే ఇస్తాం.
అంటే అంత కాస్ట్ ఎందుకు అవుతుంది?
అవుతుంది సార్, ఎందుకంటే ఎక్విప్మెంట్స్ కాస్ట్లీ ఉంటాయి, లిఫ్ట్స్ కొన్ని తీసుకోవాలి, దానికి కావాల్సిన బోల్ట్ సంబంధించిన మిషన్స్ ఉంటాయి, అవన్నీ మినిమం కాస్ట్ అవుతుంది.
3 లక్షలకి అయితే స్పేర్ పార్ట్స్ ఇస్తారు.
3 లక్షలు స్పేర్ పార్ట్స్ వస్తే ఇంకొక 5 lakhs పెట్టుకుంటే, 5-6 lakhs పెట్టుకుంటే ఆయనకి ఒక service centre, world class service centre అయితే పెట్టుకోవచ్చు. దానికి సంబంధించి అంతా కూడా EVdekho support చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మన కంపెనీ ఎవరి దగ్గర కూడా ఏ రోజు ఇప్పుడు దాకా మీరు చూశారు కదా, ఎన్నో ఫ్రాంచైజీలు మనం ఇచ్చాం, ఎవరి దగ్గర మేము డిపాజిట్లు తీసుకుంది ఏం లేదు. ఈ 3 లక్షలు కూడా కంప్లీట్ స్పేర్స్ వస్తాయి.
ఆ 6 lakhs 5 lakhs ఏది ఉందో మొత్తం ఎక్విప్మెంట్ వస్తుంది అది. దాంట్లో కంపెనీకి డిపాజిట్ కానీ మేమేదో తీసుకుందని మా ఉద్దేశం ఏమీ లేదు. మా ఇంటెన్షన్లో ఒకటే, కస్టమర్కి త్వరగా సర్వీస్ ఇవ్వాలి, ఈవీ మీద ఇంకా నమ్మకం పెంచాలి.
చివరిగా ఒక డౌట్, అంటే మా కస్టమర్లకి అంటే సబ్స్క్రైబర్లకు ఉన్న డౌట్ ఏంటంటే, ఎప్పుడు చూసినా EVdekho Andhra Pradesh విషయానికి వచ్చేసరికి రాజమండ్రిలోనే ఏదైనా జరిగితే అక్కడే జరుగుతుంది. అంటే ఇది యాదృచ్ఛికంగా జరుగుతుందా లేకపోతే ప్లాన్డ్గానే రాజమండ్రిలో ఏమైనా చేస్తున్నారా? అంటే ఏపీ అనగానే ఫస్ట్ మనకి విజయవాడ సెంటర్ అని గుర్తుకు వస్తుంది కదా, ఏమైనా కారణం ఉందా?
ఏం లేదండి, ఇది ఒక సెంటిమెంట్. మా రాజమండ్రిలో పెట్టింది ఏదైనా సరే మా గోదావరి వాళ్ళు ఆ తీపిదనం ముందు వస్తే ఇంకా త్వరగా వెళ్తుంది అని సెంటిమెంట్ తప్ప ఏం లేదండి. యాక్చువల్లీ ఈ స్టోర్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ స్పేర్ పార్ట్స్ ఫస్ట్ రాజమండ్రిలో పెట్టడానికి కారణం ఏంటంటే, మాకు ఈ డిస్ట్రిబ్యూషన్ గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు అప్పచెప్పారు. సో మీరు చెప్పండి, జాగ్రఫికల్గా rajhamundry సెంటర్ ఉంది. ఇప్పుడు నేను విజయవాడలో పెట్టుకున్నాను అనుకోండి, వైజాగ్ పార్ట్ అర్జెంట్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మోటార్ పంపించాలి, విజయవాడ నుంచి వైజాగ్ అంటే ఒక 2 days time పడుతుంది. అదే రాజమండ్రిలో అనుకోండి పెట్టాను అనుకోండి, వైజాగ్ పంపించాలంటే నాకు సేమ్ డేలో డెలివరీ అయిపోద్ది. ఒక మోటార్ నేను సేమ్ డేలో ఇచ్చేయచ్చు. అలాగే విజయవాడకైనా సేమ్ డేలో ఇచ్చు, మార్నింగ్ ఇస్తే మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతుంది. 3 hours journey. ఇటైనా 3 hours journey, 4 hours journey. లేదా ఒకటి భీమవరానికైనా ఒక 2 అవర్స్లో వాడికి పార్ట్ మేము ఇవ్వగలుగుతాం. ఇటు కాకినాడ అయితే ఒక 2 అవర్స్లో ఇచ్చేయగలుగుతాం. సో అందుకనే ఒక జాగ్రఫికల్గా సెంటర్లో ఉండాలని చెప్పి ఇక్కడ పెట్టడం గల కారణం. అండ్ నెక్స్ట్ వస్తాయండి, ఇంకా అన్ని చోట్ల వస్తాయి. తణుకు వస్తుంది, తాడేపల్లి కూడా వస్తుంది, కాకినాడ వస్తుంది, శ్రీకాకుళం వస్తుంది, అన్ని చోట్ల మన స్టోర్స్ అయితే వస్తాయి. స్పేర్ పార్ట్స్ అన్ని చోట్ల వస్తాయి ఖచ్చితంగా. కాకపోతే ఇది ఏంటంటే ఇది ఒక హబ్ కింద మేము పెట్టాం. సో దీని నుంచి ఇప్పుడు ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తే సామాను ఇక్కడ నుంచి అందరికి డిస్పాచ్ అవుతాయి.
ఇప్పుడు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ ఆంధ్ర పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా రీటైల్ మరియు హోల్సేల్ కింద ఇస్తారా మీరు ఇవి?
రెండు ఇస్తామండి, retail and wholesale. And wholesale కూడా the best ప్రైస్కి ఇస్తాము, కావాలంటే వాళ్ళు కూడా కంపేర్ చేసుకోవచ్చు ప్రైస్ని బయట. అండ్ రిటైల్ కూడా మేము బెస్ట్ ప్రైజే ఇస్తాము, ఎవరు కూడా చేసేది ఏం లేదు ఇందులో. సో మీకు మాకంటే మీకే బాగా తెలుసు మా EVdekho vision ఏంటో.
సో ఇది మన రాజమండ్రిలోని EVdekho distributor అయిన పృథ్వీ గారితో పూర్తి ఇంటర్వ్యూ అండి. ఈయన చెప్పింది అంటే ఈయన మాటలను బట్టి అయితే డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకోలేదని చెప్తున్నారు, నమ్మకంతోనే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నామని చెప్తున్నారు, విజన్తోనే వచ్చామని చెప్తున్నారు. అలానే వీళ్ళకి వచ్చి 3 లక్షల వరకు డిస్ట్రిబ్యూషన్ షిప్ కాస్ట్ ఏదైతే చెప్తున్నారు. ఎవరైనా డిస్ట్రిబ్యూషన్ షిప్ స్పేర్ పార్ట్స్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే 3 లక్షలు పెట్టుబడి అయితే పెట్టాలని చెప్తున్నారండి. సో డిస్ట్రిబ్యూషన్తో పాటుగా సర్వీస్ అసిస్టెన్స్ కూడా అయితే వీళ్ళు ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎవరైనా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ డిస్ట్రిబ్యూషన్ తీసుకుందాం అనుకున్నా, లేదంటే హోల్సేల్ రిటైల్ ఏమైనా ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అలానే డిస్క్రిప్షన్లో అందజేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే MVS Auto Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.